ఇప్పుడు బ్లాక్ బీడ్స్ అయిపోయినాయి కదా, ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తాను. ఇంకా కొన్ని ఉన్నాయి లోపల, ప్రస్తుతానికైతే ఇవి చూపిస్తున్నాను. ఇవి కూడా అన్ని హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర ఉంటే లాస్ కదా, షాప్ వాళ్ళు అయితే ఎంతకాలమైనా ఉంచుకుంటారు. సో అందుకనే క్లియర్ చేసేద్దామని హోల్సేల్కి ఇచ్చేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజు, అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా one gram gold, C Z stone, మొత్తం అన్నీ కూడా సూపర్ ఫినిషింగ్, మొత్తం అసలు గోల్డ్ పెట్టుకున్నట్టే ఉన్నాయి చూస్తే. ఫస్ట్ అయితే ఈ బుట్టలు చూడండి, మొత్తం one gram gold C Z finishing, lighting అయితే సూపర్గా షైన్ అవుతున్నాయి మొత్తం, అసలు గోల్డ్ లాగానే ఉంది లుక్ అయితే. చిన్నవి యాక్చువల్గా ఇది two twenty rupees price, wholesale ప్రైస్కి ఇచ్చేస్తాను. ప్రైస్ ఎంత అనేది నేను మీకు మెసేజ్ చేసి చెప్తా కావాలంటే. ఇదిగో చూడండి, మొత్తం అసలు వైట్ స్టోన్తో చాలా బాగుంది. చూసిన దానికంటే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా వచ్చింది బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్, చాలా బాగుంది. ఇది మొత్తం వైట్ స్టోన్, మొత్తం గోల్డ్ లాగానే ఉంది. ఇది ఒకటి వచ్చేసి మొత్తం మెరూన్ కలర్ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు. లైటింగ్ అయితే ఎంత బాగుందో. ఇది కూడా యాక్చువల్గా వన్ సిక్స్టీ రూపీస్ హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తాను ఇవన్నీ. ఇవి బిగ్ సైజ్, ఎవరైనా వన్ పీస్ తెప్పించాను ఇవి, ఎవరికైనా కావాలంటే ఇది ఒక పీస్ అవైలబుల్ ఉంది, బిగ్ సైజ్ హండ్రెడ్ రూపీస్ ఇది. ఇదైతే స్టడ్ టైప్ వచ్చింది. ఇవి యాక్చువల్ ప్రైస్ హండ్రెడ్, చూసి ఇస్తాను హోల్సేల్లోనే, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇదైతే అయితే నాకు చాలా బాగా నచ్చింది ఇది అసలు. Double duck, white stone, quality super shiny ఉంది, చాలా బాగుంది. ఇది కూడా అసలు ఎంత బాగుందో, చిన్న చిన్నగా చక్కగా బాగుంది. యాక్చువల్గా ఇది వచ్చేసి వన్ సిక్స్టీ ప్రైస్, హోల్సేల్కే ఇస్తాను. ఎవరైనా కావాలంటే మెసేజ్ చేయండి. కలర్ పోవు ఇది, స్టోన్స్ ఊడిపోవు, కలర్ పోవు, రెగ్యులర్గా వాడినా కలర్ పోదు, కలర్ గ్యారంటీ. ఇది వన్ గ్రామ్ గోల్డ్ పీసు. ఇది కూడా చూడండి, ఇదైతే ఎయిటీ రూపీసే. ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్కి అట్లా ఇచ్చేస్తా, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్కి అట్లా. చూడండి ఎంత బాగున్నాయో, పిల్లలకి పెట్టుకుంటే క్యూట్గా భలే ఉంటాయి. దీనిలోనే ఇంకో పీస్ ఉంది. యాక్చువల్గా ఇది హండ్రెడ్, ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ అని, కలర్ పోదు. ఇది ఎనామిల్ స్టోన్ కాదు, మధ్యలో వచ్చింది, బాగుంది. ఇది కూడా హండ్రెడ్ ఇచ్చేస్తాను, ఇది కూడా హోల్సేల్ ప్రైస్కే. ఇదైతే వన్ సెవెంటీ, మొత్తం సీజెడ్ జుమ్కీస్ స్టోన్తో వచ్చాయి. Multi colour white, three colour stones వచ్చాయి, చాలా బాగుంది ఇది కూడా. ఇది యాక్చువల్ వన్ సెవెంటీ, ఇది కూడా హోల్సేల్ ఇస్తా.
నెక్స్ట్ వచ్చేసి ఇది పీకాక్ హ్యాంగింగ్స్ అనమాట. ఆన్లైన్లో మీషోలో అట్లా చూస్తే ఇవి ఇంకా ప్రైజు టూ హండ్రెడ్ దాకా అట్లా ఉన్నాయి. యాక్చువల్గా నేను వన్ ట్వంటీకి సేల్ చేద్దామని పెట్టున్నాను ప్రైజు, ఇప్పుడు ఇంకా తక్కువకే ఇస్తాను. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. ఇంకొకటి ఇది మీషోలో టూ ఫిఫ్టీ అట్లా ఉంది దీని కాస్ట్ అయితే. ఒక్కటే పీస్ ఉంది, చాలా క్లాసీగా ఉంది, హార్ట్ షేపు. ఎవరికైనా కావాలంటే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వాటర్ డ్రాపు, ఇది కూడా చాలా బాగుంది. క్వాలిటీ కానీ స్టోన్స్ అంతా చాలా బాగుంది, షైనింగ్గా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా స్క్రూ బ్యాక్ వచ్చింది. మ్యాక్సిమం అన్ని స్క్రూ బ్యాక్ వచ్చాయి, ఒకటో రెండో పుషర్ బ్యాక్ వచ్చినాయి. చాలా బాగుంది. ఇది కూడా వన్ ట్వంటీ ఫైవ్, ఇది కూడా హోల్సేల్లో ఇచ్చేస్తా. ఈ జుమ్కీస్ అయితే టూ పీస్ తెచ్చాను, ఇది వన్ పీస్ సేల్ అయిపోయా, వైట్ పెరల్స్తో ఉండేది. ఇదంతా కూడా గ్రీన్ క్రిస్టల్స్ అండి. ఇది క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ. ఇది ఇది కూడా టూ ఫిఫ్టీ అట్లా ఉండింది. నేను దీన్ని కూడా హోల్సేల్ ప్రైస్, చాలా బాగుంది, పెట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. లాస్ట్ వచ్చేసి ఇది అమ్మవారితో వచ్చేసి వచ్చినాయి మ్యాట్ ఫినిష్లో, చాలా బాగున్నాయి. వెయిట్లెస్, ఎంత ఉన్నా కూడా వెయిట్ లేవు, వెయిట్లెస్ అండి. ఈ ఒక్కటి మాటీలు ఉన్నాయి. యాక్చువల్గా ఇది వన్ సెవెంటీ ప్రైస్, ఇది కూడా హోల్సేల్లో ఇచ్చేస్తాను. ఆన్లైన్లో ఇది టూ హండ్రెడ్ అట్లా ఉండింది. బయట షాప్లో ఎంత ఉంటుందంటే మ్యాక్సిమం టూ హండ్రెడ్ బిలో ఉన్నా కూడా మంచి రేట్కే సేల్ చేసుకుంటారు, వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు కదండి, కంపల్సరీగా రేట్ తగ్గించి ఇవ్వాలని ఏం లేదు. ఇంకోటి చెంపసవరాలు ఒకటి ఉంది, ఇది కూడా వన్ ఫార్టీ ఫైవ్ పెట్టున్నాను. ఇది ఒకటే పీస్ తెచ్చాను, ఇది వెళ్ళట్లేదు కాబట్టి ఇది కూడా హండ్రెడ్కి అట్లా ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే తీసుకున్నా, పక్కా లాస్, దీంట్లో ప్రాఫిట్ ఏం లేదు, అయినా క్లియర్ చేసుకోవాలి కాబట్టి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you.